సర్వే శాఖలో అవినీతి బదిలీలు, షెడ్యూల్ ట్రైబల్ ఉద్యోగుల పట్ల చిన్నచూపు. సర్వే ఏడీ కార్యాలయంలో సచివాలయ ఉద్యోగుల బదిలీలలో షెడ్యూల్ ట్రైబల్ ఉద్యోగుల పట్ల చిన్నచూపు తగదని షెడ్యూల్ ట్రైబల్ ఫెడరేషన్ ఉద్యోగుల జిల్లా అధ్యక్షులు రామ్ నాయక్ హనుమానాలు కోరారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో సచివాలయాల గ్రామ సర్వేర్లుగా పనిచేస్తున్న షెడ్యూల్ ట్రైబల్ ఉద్యోగుల పట్ల సర్వే శాఖ ఏడీ అధికారులు నిబంధనలు పట్టించుకోకుండా అవినీతికి పాల్పడుతున్నారని, షెడ్యూల్ ట్రైబల్ ఉద్యోగులు బదిలీల కొరకు దరఖాస్తు చేసుకుంటే లక్షలకు లక్షలు దండుకొని షెడ్యూల్ ట్రైబల్ ఉద్యోగులను బదిలీల విషయంలో తీరా అన్యాయం చేస్తున్నారని, తక్షణమే అవినీతి అక్రమాలకు పాల్పడిన సర్వే ఏడీ శాఖ అధికారులపై సమగ్ర విచారణ జరిపే చర్యలు తీసుకోవాలని, తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వాలని రామ్నాయక్ హనుమన్న కోరారు.
ఉద్యోగుల జిల్లా
జిల్లా అధ్యక్షుడు.
ఏం పేరు?
నేనావత్ రామునాయక్.
నేనావత?
నేనావత్ రామునాయక్. ఆయన కూడా ఉన్నారా?
నేనావత్
రామునాయక్. నమస్తే సార్, నా పేరు Nenavath Ramunayak, schedule tribe federation employees district president. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక వారం నుంచి తిరుగుతున్నారు విలేజ్ సర్వేర్లు జిల్లా ఆఫీస్కు. వాళ్ళకు సరైన న్యాయం జరగట్లే, వాళ్ళకు జీవో ప్రకారము బదిలీ జరగట్లేదు. వాళ్ళకు తిప్పుకుంటా బయట వాళ్ళ కింద ఉన్న సహాయకులతో డబ్బులు 50,000 నుంచి సుమారు 3 లక్షల వరకు డిమాండ్ చేసుకుంటూ, ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్లకు దగ్గర మండలాలైన ఓర్వకల్లు, కల్లూరు, వెల్దుర్తి, కోడూరు మండలాలకు దాదాపు 1,00,000 వరకు ముడుపులు అందించుకొని దగ్గర ఇచ్చారు. అదేవిధంగా 2000 ర్యాంకు, 1200 ర్యాంకు మా దగ్గర రుజువులతో సహా ఉన్నాయి. వాళ్లకు రిక్వెస్ట్ కౌన్సిలింగ్లో బదిలీ జరపకుండా 3087 ర్యాంకు ఉన్న వాళ్లకు దాదాపు 1.5 లక్ష ముడుపులు తీసుకొని మన దగ్గర మండలమైన ఓర్వకల్ మండలం శకునాల విలేజ్కు ఈ ఏడి గారు మణికన్నన్ గారు అక్షరాల 1.5 లక్ష డబ్బులు తీసుకొని పోస్టింగ్ ఇచ్చారు. మరి ఏ విధంగా ఇచ్చారు? ఇప్పుడు 2000 ర్యాంకుకు పోస్టింగ్ అసలు వాళ్ళకు కౌన్సిలింగ్ కూడా పిలిచలేదు. అసలు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లో ఎవరికి కౌన్సిలింగ్ పిలిచలేదు. మరి ఈ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లో ఉన్న ఈ శకునాల విలేజ్కి ఏ విధంగా ఇచ్చారు? దానిపైన సమగ్ర విచారణ జరిపి ఈ ఏడి గారి మీద, అవినీతి ఏడి గారి మీద చర్యలు తీసుకోవాలని, అలాగే ఇంకా లోపల మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అని డబ్బులు ఇప్పుడు కూడా, ఇప్పుడు రాత్రి 10 అయినా కూడా ఆడపిల్లలు పిల్లలు తీసుకొని తిరుగుతున్నారు. రాత్రి 10, 11 వరకు ఇక్కడే కాపులు కాసుకుంటూ వాళ్ళ కనీసం ఎందుకు వస్తున్నారు, ఏం పని మీకు అని చెప్పకుండా వాళ్ళతో మాట్లాడుకుంటా ఇప్పటికీ రాత్రిళ్ళు వాళ్ళతో డబ్బుల విషయం జరపాల. ఇంత అవినీతి జరుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా మా ఎస్టీలు గిరిజన బిడ్డలైన ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళకు అతి తక్కువ ర్యాంకు 2300, 2000 ర్యాంకు ఉన్నా కూడా వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వలేదు. కానీ 3087, 4000 ఉన్న వాళ్ళకు దగ్గర పోస్టింగ్ ఇచ్చారు. మరి ఏ విధంగా ఇచ్చారు? దానిపైన విచారించవలసిందిగా నేను కోరుతున్నాను. మా గిరిజన బిడ్డలైన మా దళితుల బిడ్డలకే అన్యాయం జరిగింది పూర్తి విధంగా. వాళ్ళు ఏమో సరిగ్గా వాళ్ళకు అవగాహన లేదు, వాళ్ళు కరెక్ట్గా మాట్లాడలేరు, వాళ్ళు తెలుసుకోలేరని అగ్ర కులాల వాళ్ళకి డబ్బులు తీసుకొని వాళ్ళతో ముడుపులు చెల్లించుకొని దాదాపు 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కుంభకోణం జరిగినట్టు ఈరోజు పత్రికల్లో కూడా వచ్చింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా కొద్దిగా దయ ఉంచి మెయిన్ మా గిరిజన దళితుల బిడ్డలపైనే అన్యాయం జరిగింది కాబట్టి వెంటనే చర్యలు తీసుకొని మీరు విచారించి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన కోరుతున్నాను. అలాగే లేని పక్షంలో మేము ఎక్కడికైనా పోయి ఈ రైట్ ఇన్ఫర్మేషన్ కింద కానీ మా మానవ హక్కుల వరకు పోయి కూడా మేము సాధించుకునే వరకు మేము వదలమని కోరుతున్నాము. Thank you sir. నా పేరు Ninath Ramu Naik, Scheduled Tribe Federation Employees జిల్లా అధ్యక్షుడు. Thank you.